చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి ఎందుకో కూడా చెప్తాం పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది తీసుకెళ్లి వేదాంతానికి ఇచ్చారు ప్రైవేటైజ్ చేశారు ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా అంటే ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్లో అతను పాటే లేదు ఇప్పుడు వేరే ఆటో వాళ్ళు వేరే చేస్తారు అదే జరగబోతుంది ఇది కూడా దీని ప్రయాణం ఆ తర్వాత దాని పైన అసలు దీని కెపాసిటీ ఇరవై మిలియన్ టన్నులు అంటే డైరెక్ట్ గానే లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్ అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి అవి పెట్టకపోవడం ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే దుర్మారణం కాకపోతే ఇంకా ఏమనాలి అందుకే చెప్తున్నా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు కాంగ్రెస్ పార్టీకి ఇది ఒప్పుకోదు కాదు నాకు నారాగర్జున చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీలేదు నేను ఒప్పుకోను అని రాహుల్ గాంధీ గారి చేత కూడా నేను మోటిస్తానని చెప్తున్నాను. నా పోస్టల్ కూడా రాబోయే ఎన్నికల మానిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చకపోతే వీరు గాంధీ గారు గెలుస్తారు. వీరు ఉద్యోగాలు రాని ఎనిమిది వేల కుటుంబాలకు కూడా ఆ బిడ్డలకు కూడా ఉద్యోగాలు అవకాశాలు